క్రిస్మస్ పండుగ సందర్భంగా వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ వికారాబాద్ పట్టణంలో వివిధ చర్చిలలో నిర్వహించిన ప్రార్థనలలో పాల్గొన్నారు. అనంతరం వికారాబాద్ జిల్లా కేంద్రంలోని మెజెస్టిక్ చర్చిలో వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. తన కుటుంబ సభ్యులతో కలిసి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కేక్ కట్ చేశారు.
హలో, మన గౌరవనీయ బలింపు చేసి నీ ప్రేమ, నీ క్షమాపణ, నీ యొక్క శాంతి, సమాధాన, అన్యోన్య సహవాస ఐక్యతలు కలిగి ఆయుర ఆరోగ్య ఆనంద ఐశ్వర్యముల చేత వర్ధిల్లింపచేయుము. ఒమిక్రాన్ కోవిడ్-19 వైరస్ తప్పించి నీ గొప్ప కృపలో భద్రపరిచి మరొక పర్యాయము ఇలాంటి అనేకమైనటువంటి నీ యొక్క జన్మదినము జరుపుకునే మహాభాగ్యాన్ని మా పట్టణానికి, మా ప్రాంత ప్రజలకు, సర్వమానవాళికి అనుగ్రహింపచేసి నువ్వు మాత్రమే మహిమ పొందుమని ఈ మనవులు మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. క్రియలను త్యజించి ఆత్మ సంబంధమైన క్రియలు కలిగి ఉండి అనేకులకు ఆశీర్వాదమైనటువంటి నాయకులుగా వారిని వర్ధిల్లింపచేయుము. మా ప్రియులు చైర్మన్ గారు దంపతులు శ్రీమతి శ్రీ శీలపల్లి రమేష్ గారి కుటుంబాన్ని బట్టి, పటేల్ వారి కుటుంబాన్ని బట్టి, టైగర్ కృష్ణ వారి కుటుంబాన్ని బట్టి, ఇర్రెస్పెక్టివ్లీ ఆల్ the గౌరవ ప్రియులందరినీ బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను. మా స్థానిక పాలకవర్గ కార్యదర్శులు వారి కుటుంబాన్ని, వారి జీవిత భాగస్వామి, వారి స్వాస్థ్యాన్ని, వారి సంతాన స్వాస్థ్యాన్ని దీవించండి. ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడుండుగాక.
మీరు ఏ పదవిలో ఉన్నా కానీ మీరు దానికి న్యాయం చేయాలనేటటువంటిది ఉద్దేశం. ఇంతకుముందే ఒక 2-3 చర్చిలు కూడా నేను పోయి రావడం జరిగింది. అక్కడ కూడా చెప్పినాను, మళ్ళీ చెప్తా ఉన్నాను. మనము దాదాపు 2 సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఈ కరోనా సమయాన్ని యేసుక్రీస్తు దయతోటి ఇక్కడితోటి ఆగిపోవాలని చెప్పి, ఎందుకంటే ఇప్పటికీ ఇంకా ఒమిక్రాన్ అని చెప్పి కొత్త కొత్త వేరియంట్లతోటి మనల్ని ఇంకా కరోనా భయం వెంటాడుతూనే ఉన్నది. కాబట్టి క్రీస్తు దయతోటి ఈ ఒమిక్రాన్లు కావచ్చు, కొత్త వేరియంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మటుమాయం కావాలని చెప్పి ఆ క్రీస్తుని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఒకప్పుడు ప్రజలు ఎంతో స్వేచ్ఛగా ఉండేటటువంటి వాళ్ళు. మనం ఇప్పుడు గుడికి పోవాలన్నా, చర్చికి పోవాలన్నా, ఒక మసీదుకు పోవాలన్నా, స్కూల్కు పోవాలన్నా, ఒక ఆఫీస్కు పోవాలన్నా, ఏడికి పోవాలన్నా కానీ మనం మూతికో గుడ్డ కట్టుకొని పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంత భయం ఉంది కాబట్టి నేను ఆ క్రీస్తును కోరుకునేది ఈ సందర్భంగా, క్రిస్మస్ సందర్భంగా ఏంటంటే, మళ్ళీ ఈ మానవాళికి ఇంతకు ముందు ఉన్నటువంటి జీవితాన్ని ప్రసాదించి సుఖశాంతులను ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మీ అందరి తరపున ఆ క్రీస్తును కోరుకుంటా ఉన్నాను. మనము కేసీఆర్ గారి గురించి మీ అందరికీ తెలుసు. నేను ఇక్కడ రాజకీయం మాట్లాడడానికి రాలేదు, కానీ ఒక్కటే విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఎంతమందికి న్యాయం చేస్తున్నారు అనేటువంటిది క్రిస్టియన్ సోదరులకు కావచ్చు, ఇతరులకు కావచ్చు, అన్ని పండుగలను అన్ని మతాలను సమానంగా చూస్తున్నటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు అని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.